అందరికీ నమస్కారం అండి. నేను మీ Rajyalakshmi. Welcome back to my channel. ఈరోజు మనం మిక్సీతో సింపుల్గా వేసుకునేలా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే హోటల్ స్టైల్ మినపవడలు ఏ విధంగా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ వడలు పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. ముందుగా ఈ వడలు చేయటానికి నేను ఒక కప్పు మినపగుళ్ళను తీసుకున్నానండి. ఈ మినపగుళ్ళని టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసి ఫోర్ టు ఫైవ్ అవర్స్ వరకు వీటిని నానపెట్టుకోవాలండి. ఫోర్ అవర్స్ తర్వాత మళ్ళీ వీటిని ఒకసారి శుభ్రం చేసుకొని మినపప్పులో వాటర్ ఏం లేకుండా వడకట్టుకోవాలి. ఈ నానబెట్టిన మినపప్పుని మనం ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకుందాము. వడగట్టిన మినపప్పుని మిక్సీ జార్లో మొత్తం వేసి ఆ తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ దీన్ని మరీ లూజ్గా అవ్వకుండా కొంచెం గట్టిగా మరియు సాఫ్ట్గా ఉండేలా మినప రుబ్బుకోవాలి. చూసారుగా, ఈ విధంగా రుబ్బుకోవాలి పిండిని. ఇప్పుడు ఈ పిండిని వేరొక బౌల్లోనికి సపరేట్ చేసుకుందాము. ఇప్పుడు ఈ పిండిని మనము ఒకే డైరెక్షన్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు కలుపుతూ ఉంటే మనకి ఈ వడలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. మనకి సోడా వేసే పని కూడా ఉండదు, అంత స్మూత్గా ఉంటాయి వడలు. ఫైవ్ మినిట్స్ ఈ పిండిని కలిపిన తర్వాత ఒక బౌల్ తీసుకుని అందులో వాటర్ వేసుకొని పిండిని ఆ నీటిలో వేస్తే పిండి పైకి తేలాలి. నీళ్ళలో పిండిలా పైకి తేలిందంటే మనకి వడలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు మనం ఇలా కలిపిన పిండిలోనికి రుచికి తగ్గట్టుగా సాల్ట్ని వేసుకోవాలి. నేను ఒక స్పూన్ వేసుకున్నాను. అలాగే ఆనియన్ కట్ చేసి ఉంచుకున్నాను ముందుగానే. ఈ ఆనియన్ ముక్కలను కూడా ఇందులోకి వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని ఒక రెండు తీసుకున్నాను, వాటిని కూడా కట్ చేసి ఉంచాను, వీటిని కూడా వేసుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ సన్నగా తరిగిన అల్లం ముక్కలను కూడా ఇందులోకి యాడ్ చేసుకుందాము. ఆ తర్వాత కొత్తిమీరను కూడా కట్ చేసి ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వేసిన పదార్థాలన్నీ ఈ పిండిలో బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. వడలు వేయటానికి స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసి ఉంచుకున్న మినపపిండిని ఇందులోకి వడలుగా ఒత్తుకొని వేసుకోవాలి. ఈ వడల్ని డైరెక్ట్గా వేయటం కష్టంగా ఉంటే ఒక పాల ప్యాకెట్ ఉంటుంది కదండి, ఆ పాల ప్యాకెట్కి కొంచెం వాటర్ తడి చేసుకొని చేతికి కూడా నీళ్ళు తడి చేసుకొని ఈ పిండిని దాని మీద వేసి వేసుకోవచ్చు. అప్పుడు ఈజీగా వస్తాయి. ఇలా వేయటం కూడా మనకి కష్టం అనిపిస్తే మనం టీ వడగట్టుకునే స్ట్రైనర్ ఉంటుంది కదండి, దానికి తడి చేసి దాని మీద మనం ఈ పిండిని వేసుకొని ఈజీగా మనం వడలు వేసుకోవచ్చు. ఇలాగైతే బిగినర్స్ కూడా చాలా ఈజీగా ఈ వడల్ని తయారు చేసుకోవచ్చు. మనకి ఎన్ని కావాలంటే అన్ని వడలు వేసి వాటిని కాసేపు కదపకుండా ఉంచి ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని మనం వీటిని వేయించుకోవాలి. లేకుంటే పైన త్వరగా కలర్ చేంజ్ అయిపోతుంది, లోపల మాత్రం పిండి అలాగే ఉడకకుండా ఉంటుంది. అందుకని ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఈ వడల్ని అటు ఇటు టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా వీటిని వేయించుకోవాలి. వడలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక వీటిని మనం సపరేట్ చేసుకొని వేరొక ప్లేట్లోనికి తీసుకోవాలి. అలాగే మిగిలిన పిండితో మరలా మనం ఇంకొక ట్రిప్పు వడల్ని ఇందులోకి వేసుకుందాము. ఈ వడలు చేయడానికి నేను మినపగుళ్ళను తీసుకున్నానండి. మీరు పొట్టు ఉన్న మినపప్పును తీసుకున్నట్టయితే వాటిని ఎక్కువ టైం నానబెట్టుకోవాలి. అవైతే ఎనిమిది గంటలు నానబెట్టాలి. ఇవి గుళ్ళు కాబట్టి నాలుగు గంటలు సరిపోతుంది. పిండిని మిక్సీలో వేసేటప్పుడు కూడా మనం ఏ మిక్సీ జార్ తీసుకున్నా అందులో ముప్పా వంతు వరకే వేసుకోవాలి. అప్పుడు పిండి బాగా గ్రైండ్ అవుతుంది. పిండి మిక్సీలో వేసినా కానీ గ్రైండర్లో వేసిన పిండిలాగా వడలు సాఫ్ట్గా ఫ్లఫీగా వస్తాయి. వడల్ని రెండో వైపుకి తిప్పుకుందాము. వడలన్నీ బాగా ఫ్రై అయ్యాయండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి. ఇప్పుడు వీటిని సపరేట్ చేసుకుందాము. ఇప్పుడు ఈ వడల్ని వేరొక సర్వింగ్ ప్లేట్లోనికి సర్వ్ చేసుకుందాము. ఈ వడల్ని మనం బ్రేక్ఫాస్ట్గా అయినా తీసుకోవచ్చు, లేదా ఈవినింగ్ స్నాక్స్గా అయినా తీసుకోవచ్చు, లేదంటే పండుగలప్పుడు స్పెషల్గా కూడా వీటిని తయారు చేసుకోవచ్చు. ఈ వడల్ని మనం ఏ చట్నీతో అయినా కానీ సర్వ్ చేసుకోవచ్చు. అల్లం చట్నీ, పుట్నాల చట్నీ లేదా కొబ్బరి చట్నీ, ఏ చట్నీతో అయినా కానీ ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. చూసారుగా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంత చక్కగా వచ్చాయో. ఈ వడలకి చట్నీలే కాదండి, సాంబార్ కూడా సూపర్ కాంబినేషను. చూసారుగా, ఇంట్లోనే మనం హోటల్ స్టైల్లో పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా మిక్సీ జార్లో వేసిన పిండితో తయారు చేసే మినపవడలు. ఈ రెసిపీని మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియోని చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక టేస్టీ రెసిపీతో మరలా కలుద్దాం. Thanks for watching my video.